Hi, hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే రోజు వీడియో వచ్చేసి, ఈరోజు అయితే శుక్రవారం లేండి. ఇంకా అంతా చేసుకోవాలి పనులు అయితే, రోజులు అంతా బాగా క్లీన్ అయితే చేసుకోవాలి. శుక్రవారం కదా, నమాజ్ చదవాలి ఈరోజు అయితే. అందుకని వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఈరోజు పని కూడా లేదు మాకు, ఇంకా సోమవారం నుంచే పని. పని కూడా లేదు సరిగా, అందుకని ఇంకా వ్లాగ్ అనేది తీద్దామని చెప్పేసి ఇంకా తీస్తున్నాను. ఇంకా ఈరోజు శుక్రవారం కదా, అంతా క్లీన్ చేసుకుంటాను, నమాజ్ చదవాలి, అందుకని ఇంకా వ్లాగ్ అయితే చేస్తున్నాను. చూసేయండి, డైలీ రొటీన్ వ్లాగ్ ఇది కూడా. అంత చిందరవందరగా అయిపోయిందండి ఇల్లు అంతా. నిజంగా చూడండి, ఎంత గలీజ్ గలీజ్గా ఉందో. చూడండి, సామాన్లు అయితే నిన్న కడిగి పెట్టేస్తాను, సామాన్లు అయితే జోడిలేదు. ఇంకా నీళ్ళు వచ్చిండే లేండి, నీళ్ళు ఉండే తాగేకి. ఇదొక క్యాను, మళ్ళీ ఇదొక క్యాన్ అయితే పెడతాము. ఆడొక క్యాన్, బయట ఒక క్యాన్ ఉంది. ఇది చూడండి, హాల్ మొత్తం, ఇది కిచెన్ మొత్తం ఎట్లయిపోయింది గలీజ్ గలీజ్గా. అంతా క్లీన్ చేసుకోవాలి. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ చూడండి, చూపిస్తాను. నీళ్ళు పట్టు వాడు అంతా సామాన్లు అంతా తీస్తాడు, యాడంటే ఆడ పడేస్తాడు, మళ్ళీ నేనే ఎత్తి పెట్టాలి. తీస్తా అంటాడు, నేను ఎత్తేసేది, ఇదే అయిపోయింది. అంతా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడే లేసింది, లీవ్ కదా అని చెప్పేసి ఇంకా 9 గంటలకి అయితే లేసినాంలేండి. ఇంకా మాహిర్కి అయితే వాళ్ళ అవ్వ పిలుచుకుపోయింది, ఇడ్లీ తీసుకొని వచ్చేకైతే పిలుచుకుపోయిందిలేండి మా అమ్మ అయితే. ఇంకా అంతా క్లీన్ చేసుకుంటాను. ఈరోజు అయితే శుక్రవారం కదా, అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పుడు అంతే అండి, నేను శుక్రవారం శుక్రవారము ఇల్లంతా క్లీన్ చేసుకొని నమాజ్ అయితే చదువుతాను. ఇంకా పనికి పోతే లేదు, పొద్దున్నే అంతా చేస్తాను. నమాజ్ అయితే చదివేకయ్యలేదు, ఇంక వెళ్ళిపోతాను. పొద్దున్నే చదువుతాను నమాజ్ అయితే, మధ్యాహ్నం చదివేది పొద్దున్న అయితే చదువుతాను. ఇంకా అంతా క్లీన్ చేసుకుంటున్నాను. మంచం పైన ఉండేది అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా బెడ్షీట్లు అవంతా క్లీన్ చేసుకుంటున్నాను బాగా. ఇంకా మడిచేసి బాగా బెడ్షీట్లన్నీ ఇంకా అన్నీ ఎత్తి పెడతాను లేండి. ఇంకా నా కొడుకైతే చూడండి అంతా ఎట్లా వేసేస్తున్నాడో. ఇంకా అవంతా క్లీన్ చేస్తున్నాను నేను. ఇంకా రెండు క్రేట్లు ఉన్నాయిలేండి, ట్రేలు అంటారో ఏమో, రెండు ట్రేలు అయితే ఉన్నాయి, దాంట్లో అయితే పెట్టేస్తాను మాహిర్ది అయితే ఆటా సామాన్లు అయితే. ఇంకా ఏడన్నా పడేస్తే కూడా దాంట్లోనే, మళ్ళీ దాంట్లోనే వేయొచ్చు కదా, అందుకని ఆడ ఈడ పడకుండా ఇంకా దాంట్లోనైతే పెట్టేస్తానులేండి అంతా. రెండు ట్రేల్లో ఉన్నాయండి ఆటా సామాన్లు అయితే మాహిర్ది. ఇంకా కిచెన్లో అయితే అంతా సర్దుకుంటున్నాను. ఇంకా తోమేవంతా టబ్లోకి అయితే వేస్తున్నాను. అవైతే సామాన్లు అయితే ముందైతే జోడిపించేస్తున్నాను. ఒక్కొక్కటి తీసి ఇంకా బాగా అయితే జోడిపించేస్తున్నాను. శుక్రవారం వస్తే అండి పనుల మీద పనులు ఉంటాయి ఏమో అది. ఇంకా అంతా క్లీన్ చేసుకుంటానులేండి. శుక్రవారం వస్తే నమాజ్ చదవాలి కదా, క్లీన్గా ఉండాలి, అందుకని. ఇంకా మేమైతే నలుగురేలేండి ఉండేది, అయినా కూడా ఎన్ని సామాన్లు అయితే పడతాయండి రోజుకైతే. ఇంకా కడుగుతూనే ఉంటానులేండి నేనైతే. ఒక టబ్బు సామాన్లు పడతాయి రోజుకి.
ఇంకా ఉండేదైతే తక్కువ మందే, ఇంకా సామాన్లు చూస్తే ఎక్కువ పడతాయి, ఇంకేం చేసేకేయాలి, తోమాల్సింది. ఇంకా సామాన్లు అయితే జోడిపిస్తున్నాను నేనైతే. ఇంకా జోడిపించేస్తున్నాను కదా సామాన్లు అయితే. ఇంకా తోమి అన్ని టబ్లోకి అయితే వేస్తున్నాను లేండి. టబ్లోకి వేసినాక మళ్ళీ సామాన్లు అన్నీ పడతాయి, మళ్ళీ తోమేకి మళ్ళీ తోముతానులేండి. ఇంకా మాహిర్ అయితే వచ్చేస్తున్నాడు. నేను పనులు చేసుకుంటా ఉంటే ఇంకా మాహిర్ అయితే వచ్చేస్తున్నాడు అండి. ఇంకా ఇడ్లీ అయితే తీసుకొచ్చింది మా అమ్మ అయితే. ఇంకా అంతా తప్పులు గిప్పులు అంతా కడిగేకైతే వేస్తున్నాను గ్యాస్ కాడ ఉండేవైతే. ఇంకా మా అమ్మ అయితే ఇడ్లీ అయితే తీపించుకొని అయితే వచ్చేసిందిలేండి, పిలుచుకు అయితే వచ్చేసింది. ఇంకా ఇడ్లీ అయితే తింటున్నాడండి మాహిర్ అయితే. ఇంకా నేను అంతా లోపలంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా నాష్టా అయితే అదే చేస్తున్నాంలేండి మేమైతే, పొద్దున్నే అయితే ఏం చేయలేదు. ఇంకా మధ్యాహ్నానికి అయితే చికెన్ సార్ ఉండే కదా, ఇంకా చూపిస్తాను వీడియోలో అయితే. చికెన్ సార్ ఉండే కదా, ఇంకా చికెన్ సార్ అయితే ఉడుకు చేసుకుని అయితే ఇంకా తిన్నాంలేండి మధ్యాహ్నం. చూడండి, ఇంకా మాహిర్ అయితే వడ్లు, ఇడ్లీ, ఇంకా హుష్కాను, ఇంకా పూరి అయితే తీసుకొచ్చిందిలేండి మా అమ్మ అయితే. ఇంకా మా అమ్మ అయితే హుష్కా తింటాంది, ఇంకా నేనైతే పూరి తినేస్తున్నాను. మా మాహిర్ అయితే ఇడ్లీ అయితే తినేస్తున్నాడులేండి. ఇంకా ఫ్రిడ్జ్లో రాత్రి అయితే కేక్ అయితే తెచ్చిండే వాళ్ళ నాన్న, ఇంకా అదైతే మీకు చూపిస్తున్నాను. మిగిలింది ఇంకా 2 పీసులు అయితే మిగిలినాయి. ఇంకా ఫ్రిడ్జ్ కూడా కొంచెం అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను, కడిగే ఉండే లోపల అవంతా తీసి ఇంకా ప్లేటు అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా టబ్లో అయితే వేస్తున్నాను. ఇంకా నీళ్ళు అయితే నింపుతున్నాను ఫ్రిడ్జ్లో పెట్టేకైతే. ఇంకా మాహిర్ కూడా హెల్ప్ చేస్తాడులేండి నీళ్ళు పట్టాకైతే. ఇంకా బాటిల్ అంతా తెచ్చిస్తున్నాడు నాకైతే. ఇంకా వాడు ఆఫ్ చేయంటే ఆఫ్ చేస్తాడు, మళ్ళీ నిండినాక ఆఫ్ చేస్తాడు, మళ్ళీ పెడితే మళ్ళీ ఆన్ చేస్తాడులేండి. ఇంకా అట్లయితే సాయం అయితే చేస్తాడు అయితే మాహిర్ అయితే నాకైతే హెల్ప్ అయితే చేస్తాడులేండి. ఇంకా నవ్విస్తున్నాడు, అందుకే ఇంకా నవ్వుతున్నాను నేనైతే. ఇంకా చూడండి వాడే ఇంకా బాటిల్ కూడా వాడే పెడతాడులేండి ఫ్రిడ్జ్లో అయితే. ఇంకా నేనైతే ఒక్కొక్కటి ఇస్తున్నాను చూడండి. ఇంకా మాహిర్ అయితే పెట్టేస్తున్నాడు ఫ్రిడ్జ్లో అయితే. కొన్ని కొన్ని హెల్ప్ చేస్తాడు, కొన్ని కొన్ని చేయడు, ఏం చేసాక వేయలేదు కదా. ఇంకా మాహిర్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నాడులేండి బాటిల్ అయితే. ఇంకా ఇంట్లో అయితే పనులు అయితే చేసుకుంటున్నాను. ఆడవాళ్ళకి ఎన్ని పనులైనా చేయండి, ఇంకా పనులు ఉండే ఉంటుంది ఇంట్లో అయితే. ఇంకా నాకైతే ఎంత క్లీన్ చేసినా కూడా ఇంకా చేయాలి చేయాలనిపిస్తుంది. కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేయాలనిపిస్తుంది. ఎంతనా క్లీన్ చేయని చేయాలి, ఇంకా చేయాలి, ఇంకా అదే తెలియదు కదా, ఇదే తెలియదు కదా అని కొంచెం అట్లా ఉండే ఉంటుంది నాకైతే. ఇంకా క్లీన్ చేసే వరకు అయితే వదలలేండి, ఇంకా క్లీన్ అయితే చేసుకుంటాను ఇల్లు అయితే. ఇంకా అంతా బాగా ఎత్తేస్తున్నాను. మళ్ళీ చూడండి తోమేవైతే ఎన్ని పడినాయి టబ్బులో అయితే నేను చెప్పినాను కదా మీకు. ఇంకా కసువు అయితే ఉడుస్తున్నానులేండి. ఇంకా అన్నీ బాగా అయితే సర్దుకున్నాను, బెడ్షీట్లు అన్నీ మడిచేసి పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం పైన సామాన్లు అయితే ఏమన్నా ఉంటే అంతా ఎత్తేస్తున్నానులేండి, అంతా క్లీన్గా అయితే జోడిపించుకున్నాను. ఇంకా కసువు అయితే దొప్పుతున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ వెనకాల కూడా కొంచెం గలీజ్ ఉండే, అప్పుడప్పుడు చూసుకుంటూ ఉండాలి కదా వాషింగ్ మిషన్ వెనకాల అట్లా సందుల్లో అయితే చూసుకుంటూ ఉండాలి, ఏమన్నా దూరేస్తాయి అందుకని. ఇంకా శుక్రవారం కదా అని చెప్పేసి ఇంకా అంతా అయితే క్లీన్ చేసుకుంటున్నాను.
ఇంకా బట్టలు అయితే మొన్న అయితే వేస్తున్నాను, మీకు చూపించినాను కదా. ఇంకా బట్టలు అయితే లేవులేండి, ఇంకా అయిపోయినాయి బట్టలు అయితే. ఇంకా వారానికి ఒక రోజే లేండి ఉతికేది నేనైతే. ఇంకా లీవ్ ఉన్నప్పుడు అయితే ఉతికేస్తాను బట్టలు అయితే. ఇంకా హాల్లో వచ్చేసి ఇంకా కసువు అయితే దుప్పుతున్నాను. మాహిర్ అయితే బ్యాట్ బాల్ అయితే ఆటలాడుతున్నాడు, నన్ను పిలుస్తున్నాడు రా రా అని చెప్పేసి. నాకు పని ఉంది పోరప్ప అని చెప్పేసి చెప్తున్నాను. వాడు ఇంకా వదిలేసి ఫోన్ ఉంటే ఏం లేదులేండి, ఇంకా ఫోన్ అయితే చూసుకొని ఉండిపోతాడు. ఇంకా నేనైతే వ్లాగ్ అయితే చేస్తున్నాను కదా. మొత్తానికైతే ఇలా అయితే ఊడ్చేస్తున్నాను. ఇంకా క్లీన్ అయితే చేసుకున్నాను హాల్లో, కిచెన్లో అంతా. ఇంకా క్లీన్ అయితే బాగా అయితే ఊడ్చేస్తున్నాను లేండి. ఇంకా ఎండ అయితే చూడండి ఏం కొడుతుంది పొద్దున్నే పొద్దున్నే. ఇంకా అంతా క్లీన్ చేసుకుంటున్నాను, సామాన్లు అయితే జోడిపించేస్తున్నాను చూడండి. ఇంకా ఏం చెమటలు కారిపోతున్నాయి ఎండకి, సెకకి. ఇంకా సామాన్లు చూడండి, మళ్ళీ ఒక టబ్బు పడింది, అదే అయితే మీకు చెప్తున్నాను. ఇంకా రోజు పడతా ఉంటలేండి, అదైతే మామూలే సామాన్లు అయితే. ఇంకా చూడండి ఒకవైపు అయితే చికెన్ సార్ అయితే ఉడికాకైతే పెట్టిందిలేండి, ఇంకా అయితే ఉడికింది. ఇంకా అదే అయితే మధ్యాహ్నానికి అయితే తినేస్తాంలేండి.
సామాన్లు అయితే కడిగేస్తున్నానండి చూడండి, సామాన్లు అయితే కడిగేస్తున్నాను. ఇంకా జోడిపియాలి సామాన్లు అయితే. ఇంకా మాహిర్కి వచ్చేసి హీటర్ అయితే పెట్టినాను, నీళ్ళు కాగేకి హీటర్ అయితే పెట్టినాను అక్కడ. ఇంకా టైం వచ్చేసి చూడండి, ఇంకా 12 గంటలకైతే 10 నిమిషాలు అయితే ఉంది. ఇంకా అంతా క్లీన్ చేసుకుంటున్నాను ఇల్లు అయితే. ఇంకా ఇల్లు అయితే తుడచాలి. ఇంకా నీళ్ళు అయితే కాగుతున్నాయి. ఇంకా అలాగే నేను పోసుకుంటాను. ఇంకా నీళ్ళకి పోవాలా, ఏం ఎండ ఉంది చూడండి బయట అయితే, కనిపిస్తానే లేదు. ఎండ చాలా ఉంది చూడండి. ఇంకా ఇప్పుడైతే నీళ్ళకి కూడా పోవాలండి. ఇంకా మాహిర్కి అయితే నీళ్ళు పోసినాకైతే మీకు చూపిస్తాను. ఇంకా మాహిర్కి అయితే నీళ్ళు పోసేసి ఇంకా సామాన్లు జోడిపించేసి ఇంకా నేను నీళ్ళు పోసుకొని ఇంకా నమాజ్ చదివేది. ఇంకా ఇల్లు తుడియాలి. ఇంకా నీళ్ళు పోసినాకైతే చూపిస్తాను మీకు.
ఇంకా మాహిర్కి అయితే నీళ్ళు అయితే పోయేసినానులేండి. ఇంకా బట్టలు అయితే వేస్తాను. అదొక తలకాయ నొప్పి అండి నాకైతే బట్టలు వేసాకి. ఏం నాటకాలు ఆడతాడో, బట్టలే వేసుకోడు అంటాడు. ఇంకా పర్షం అయితే పట్టేసిందిలేండి వానికి, మొన్న అయితే చెప్పినాను కదా. ఇంకా తుడుస్తున్నానులేండి. ఇంకా క్రాఫ్ అయితే చేస్తున్నాను, తలదుపుతున్నాను. ఇంకా హాయ్ అయితే చెప్తున్నాడు. ఇంకా పనుకోవాలా నేను, <laughs> టైం అయిపోయింది పనుకునేది అని చెప్పేసి. ఇంకా నీళ్ళు వేసి నేను పనుకుంటాను అని చెప్తున్నాడు. ఇంకా నీళ్ళు అయితే వేసి ఇచ్చేసినాను. ఇంకా నేనైతే స్నానం చేసి అయితే వచ్చేసినానులేండి. ఇంకా ఇల్లు అయితే తుడుస్తున్నాను. ముందే తుడియాల్సి ఉండే ఇల్లు అయితే. ఇంకా ఫోన్ అయితే వానికి ఇచ్చేసింది మాహిర్కి అయితే, వాడు ఇయ్యలేదు. అందుకని చెప్పేసి ఇంకా స్నానం చేసుకొని ఇంకా ఇల్లు అయితే తుడుస్తున్నానులేండి క్లీన్గా అయితే. ఇంకా ఫస్ట్ అయితే కిచెన్లో అయితే తుడుస్తున్నాను, ఎందుకంటే ఆడే ఆడే కదా నేనైతే నమాజ్ అయితే చదివేది, అందుకని ఇంకా ఆడే అయితే బాగా అయితే తుడుచుకుంటున్నాను. ఆడైపోయినాక ఇంకా హాల్లో అయితే వచ్చేస్తున్నాను. ఇంకా హాల్లో కూడా బాగా అయితే తుడుచుకుంటున్నానులేండి. ఇంకా మా ఆయన అయితే లేడులేండి, మా ఆయన అయితే పనికి పోయినాడు, 2 రోజులకు ఒకసారి అట్లా వస్తాడు.
ఇంకా నేనైతే ఇలా అయితే రెడీ అయిపోయాను, స్నానం అయితే చేస్తున్నాను, ఇంకా రెడీ అయిపోయాను. ఇంకా నమాజ్ అయితే చేయాలి. ఇప్పుడైతే టైం వచ్చేసి 1:30 అయితే అవుతుంది. ఇంకా ఇప్పుడండి అన్ని పనులు అయితే అయిపోయినాయి. ఇంకా సామాన్లు జోడిలేదు, ఇంకా అన్నం కూడా చేయలేదు. ఇంకా సారు ఉంది, అన్నం అయితే చేయాలి, మా అమ్మ అయితే చేస్తాదంట. ఇంకా నేనైతే నమాజ్ అయితే చదివేస్తాను. పిల్లోడైతే పనుకున్నాడులేండి మాహిర్ అయితే. ఇంకా 1:30 అయితే అయిందండి. శుక్రవారం వస్తే చాలు నాకు ఇదే పని, ఇంకా పనుల మీద పనులు ఉంటాయి శుక్రవారం ఆదివారం అయితే. ఎందుకంటే శుక్రవారం అయితే నమాజ్ చదవాలి కదా, అందుకని చెప్పేసి. ఇంకా ఆదివారం ఎందుకంటే వారంలో ఒక రోజే కదా మనకి రెస్ట్ దొరికేది, ఆదివారం ఆదివారము. అందుకని ఇంకా అన్ని పనులు అయితే ఆదివారం చేసుకుంటాము. ఇంకా అంతా నీట్గా ఇలా అయితే బాగా క్లీన్ చేసుకున్నాను. ఇంకా నమాజ్ అయితే చదవాలి. మొత్తానికైతే ఇలా అయితే రెడీ అయ్యాను నేనైతే. ఇంకా మాహిర్ అయితే పనుకున్నాడు, చూపిస్తాను ఉండండి. వానికి నేను ఉడుకుడుకు నీళ్ళు పోసేస్తాను కదా, ఇంకా పనుకొనేస్తున్నాడు మాహిర్ అయితే. మాహిర్ అయితే పనుకొనేస్తాడు, ఫోన్లో చూసుకొని పనుకొనేస్తాడు మాహిర్ అయితే. ఇంకా టైం వచ్చేసి చూడండి, 2 అంటే ఇంకా 10 నిమిషాలు ఏమో ఉంది. ఇంకా నేను నమాజ్ చదివేస్తున్నాను. ఇంకా నమాజ్ చదివినాక అయితే మీకు చూపిస్తాను. Bye bye.
ఇంకా నమాజ్ అయితే చదువుతున్నానులేండి. ఇంకా ఫాస్ట్లో అయితే పెట్టినాను ఇదైతే, ఇంకా అందుకని అట్లయితే మీకైతే కనిపిస్తా ఉండేది. ఇంకా నమాజ్ అయితే చదువుతున్నాను. మా అమ్మ అయితే తీసింది ఇది వీడియో, నేను చూడలేదు. ఇంకా నమాజ్ అయితే చదువుతున్నాను.
1 hour later.
ఇంకా నమాజ్ అయితే చదువున్నానులేండి మధ్యాహ్నం అయితే. ఇంకా సాయంత్రం అయితే అయిపోయింది. టైం వచ్చేసి 7 గంటలు అయితే అవుతుంది. ఇంకా అందరూ పనుకొనేసిండ్లేండి, ఇంకా అందరూ పనుకొనేసిండ్మి, అందుకని ఇంకా వ్లాగ్ అయితే తీయలేదు. నమాజ్ చదివేసి ఇంకా అన్నం తినేసి అయితే అందరూ అయితే పనుకొనేస్తున్నాము, అందుకని వ్లాగ్ అయితే చేయలేదు. ఇంకా ఇప్పుడైతే చేస్తున్నాను. నేనైతే రాలేదు, వస్తున్నాడంట. ఇంకా ఇవాళ వీడియో అంతేనండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Okay friends, bye bye. వీడు చూడండి దోమలు బత్తి అంటే అని తెచ్చిచ్చినాడు.
Bye bye.
Bye అండి అందరికీ, గుడ్ నైట్ అందరికీ, బాయ్ బాయ్.